అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు పిల్లలకి నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చెప్పి మంచి విలువలు ఎలా కలిగి ఉండాలి అనడానికి ఉదాహరణ చెప్పాను. నేను ఒకసారి బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం టూ అవర్స్ జర్నీ. నేను ఒక వాటర్ బాటిల్ వన్ లీటర్ కొనుక్కున్నాను. నా పక్కన ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు. ఆయన దగ్గర వాటర్ బాటిల్ లేదు. అందులో నేను తాగేటప్పుడు అనుకున్నాను, <clears throat> ఎత్తి తాగితే ఈ టూ అవర్స్ జర్నీలో ఆయనకి ఎక్కడైనా అవసరమైతే మన వాటర్ బాటిల్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో వాటర్ ఎత్తి తాగాను. కానీ కిటికీ తెరిచి ఉంది. ఆ గాలికి నీళ్లు ఆ పక్కన ఉన్న వ్యక్తి మీద చిమ్మింది. ఆయన షర్టు ఫేస్ మీద అంతా పడింది. నేను వెంటనే అయ్యో సారీ అండి, పొరపాటు అయిపోయిందని. ఆయన ఏం పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదు, ఏమి పర్వాలేదని నన్ను అసలు ఏమనలేదు, చాలా ప్రేమగా మాట్లాడాడు. తర్వాత మేము ఇద్దరం ఒక వన్ అవర్ మాట్లాడుకున్నాం. మధ్యలో ఆయనకి చెప్పాను, సార్ మీకు అవసరం అవుతుందనే ఉద్దేశంతో ఇలా తాగాను, కిటికీ తెరిచిన విషయం తెలియదంటే నాకు అర్థమైందండి అని అన్నాడు. సో నేను చెప్పాను, నాన్న మన ఆలోచన మంచిది కావడం వల్ల, అక్కడ అతనికి ఉపయోగపడుతున్న ఆలోచన మంచిది కావడం వల్ల ఆ వ్యక్తి మీద వాటర్ పడినా కూడా ఆ వ్యక్తి కామైపోయాడు, శాంతంగా ఉన్నాడు. అదే నాలో స్వార్థం ఉండుంటే అక్కడ కొంత గొడవ కూడా అయి ఉండేది. అందువల్ల మనం మంచి ఆలోచన చేస్తే భగవంతుడు మనకు రక్షణగా ఉంటాడని ఒక ఉదాహరణ వాళ్ళకి చెప్పాను. అలాగే రెండో ఉదాహరణ ఏం చెప్పానంటే, ఒకసారి నేను బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు అమరావతి బస్సు హైదరాబాద్ టు విజయవాడ వెళ్తున్నప్పుడు దానిలో మామూలుగా ఈ కేర్ టేకర్స్ వీళ్ళు ఉంటారు, ఇది మన స్నాక్స్ అమ్మే వాళ్ళు ఉంటారు, <clears throat> బస్సులో అటెండెంట్స్ ఉంటారు, హెల్పర్స్. నేను బస్ స్టార్ట్ అయినప్పుడు అమీర్పేటలో స్టార్ట్ అయింది బస్సులు, ట్రేలో ఒక లెవెన్ ట్వెల్వ్ దాకా లేస్ ప్యాకెట్స్ ఉన్నాయి. నేను అతను అడిగాను ఒక లేస్ ప్యాకెట్ కావాలంటే, అతను సార్ కొంచెం ముందుకెళ్ళిన బస్సు తర్వాత ఇస్తాను అన్నాడు కుర్రోడు. తర్వాత బస్సు మొదలైంది, బస్సు వెళ్తూ ఉంది. నేను ఆ అబ్బాయిని అబ్జర్వ్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ స్టాప్ అయితే అక్కడ బస్సు నుంచి అబ్బాయి దిగడము, వచ్చిన ప్యాసింజర్స్ లగేజ్ లోపల పెట్టడం, దానిలో బాగా బిజీగా ఉన్నాడు. నేను ఆ అబ్బాయిని గమనిస్తున్నాను, పాపం చాలా బిజీగా ఉన్నాడు, హార్డ్ వర్క్ చేస్తున్నాను ఆలోచన ఉండింది నాకు. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బస్సు అవుట్స్కట్స్కి వచ్చిన తర్వాత అంత ట్రే తీసుకొని నా పక్క చూడలేదు, ఆఖరి చివరికి వెళ్ళిపోయాడు. నేను మొదటి సీట్లో కూర్చున్నా, అతను లాస్ట్లోకి వెళ్ళి స్నాక్స్ పంచుకుంటూ నా దగ్గరికి వచ్చేసరికి, అమ్ముకుంటూ వచ్చేసరికి నా దగ్గరికి వచ్చేసరికి లేస్ లేవు ప్యాకెట్స్. నేను అది గమనించాను. వెళ్ళేటప్పుడు అయితే పన్నెండు ప్యాకెట్స్ దాకా ఉన్నాయి, పది దాకా అరౌండ్ టెన్ ప్లస్ ఉన్నాయి, వచ్చిన తర్వాత లేదు. కానీ ఫస్ట్ నేనే అడిగినప్పటికీ అక్కడ అర్థం చేసుకున్నాను, అయ్యో ఆ కుర్రోడు చాలా కష్టపడుతున్నాడు, మర్చిపోయి ఉంటాడు అనుకొని. సరే నేను ఏదో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. అప్పుడు కూడా అబ్బాయి కూడా గుర్తు రాలేదు, నేను లేస్ అడిగిన విషయం కూడా గుర్తులేదు. అప్పుడు నేను పిల్లలతో అదే చెప్పాను, నాన్న వెనక ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు నా బంధువులు, నా మిత్రులు అనుకున్నప్పుడు వాళ్ళకి లేస్ అందింది అనే ఆనందం వేరు, మన అందరినీ కలుపుకోవాలి. అలా కాకుండా మనం ఆ అబ్బాయితో గొడవ పడితే ఏమవుతుంది, ఆ అబ్బాయి ఎంత కష్టపడితే పని చేస్తున్నాడు, నేనైతే హాయిగా ఏసీలో కూర్చొని ఉన్నాను. అందువల్ల ఎంపతి ఉండాలి నాన్న, మనం ఎదుటి వ్యక్తినిలో వెళ్ళి కూడా ఆలోచించాలి మనం.
ఈరోజు నా కిందకి వెళ్ళిన వెంటనే నా కారు క్లీనింగ్గా లేదనుకోండి, వెంటనే ఏదో అర్జెంటుగా వెళ్ళాలి, కారు క్లీనింగ్ లేదు, వెంటనే నేను ఏదో వాచ్మెన్ని అడగకూడదు. ఎప్పుడు క్లీన్ చేసే వాచ్మెన్ ఎందుకు చేయలేదని కొంచెం ఆలోచించి వాచ్మెన్ అడగాలి, ఏమ్మా నీకు ఆరోగ్యం బాగాలేదా ఏంటి అని అడగాలి. అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి. ఇటువంటి ఎంపతి ఇవన్నీ ఉంటేనన్నా ఇటువంటివే మన లైఫ్లో ఈ గుణాలే కావాలి. నేర్చుకునే పద్యాలు శ్లోకాలంతా అది ఒక ఎత్తు, మనలో ట్రాన్స్ఫర్మేషన్ మంచి గుణాలు కలిగితే, ఆ దైవీ గుణాలు మనలో ఉంటే అప్పుడు భగవంతుని ఒక రక్షణ ఉంటుంది అని చెప్పాను. అలాగే మీ తల్లిదండ్రులు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతలు వీళ్ళ జీవితంలో కూడా ఇటువంటి మంచి మంచి సంఘటనలు ఉంటాయి. కొంచెం వాళ్ళని అడిగి తెలుసుకోండి నాన్న అని వాళ్ళకి చెప్పాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.